నరదిష్టి ఎంత గొప్ప వాటినైనా ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసా? దానికి ప్రత్యక్ష ఉదాహరణ మన లేపాక్షి నాగలింగం. ఈ నాగలింగం వెనుక ఉన్న చరిత్ర 16వ శతాబ్దంలోని విజయనగర సామ్రాజ్యం కాలంలోనిది. ఇక్కడ వీరభద్రస్వామి ఆలయ నిర్మాణం జరుగుతోంది. శిల్పులు మధ్యాహ్న భోజనం కోసం ఎదురు చూస్తున్నారు. వంట అయ్యేందుకు కొద్ది ఆలస్యం అవుతుందని తల్లి చెప్పగానే ఆ చిన్న గ్యాప్ ని కూడా వృధా చేయకుండా అక్కడ ఉన్న ఒక పెద్ద రాయిని కేవలం కొన్ని గంటల్లోనే ఈ 20 అడుగుల సుమారు 6 మీటర్ల అద్భుతమైన ఏకశిలా నాగలింగాన్ని పూర్తి చేశారు. ఇది ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలా నాగలింగంగా చెబుతారు. ఇంత తక్కువ సమయంలో అంత పర్ఫెక్ట్ గా చేసిన ఈ విగ్రహాన్ని చూసి ఆ శిల్పుల అమ్మగారు ఆశ్చర్యంతో ఆ నాగలింగాన్ని ఒక్కసారి చూడగా తల్లి కళ్ళల్లోని ఆనందం, ఆశ్చర్యంతో లేదా దృష్టి ప్రభావమో ఏమో ఆ నాగలింగం యొక్క పడగ పైన పీఠం వద్ద మొత్తం 2 చోట్ల పెద్ద చీలికలు అంటే పగులు ఏర్పడ్డాయి. నరదృష్టి పడటం వల్లే ఈ పగులు వచ్చాయని ప్రచారంలో ఉన్న ముఖ్య కథనం. నాగలింగానికి పగులు రావడంతో అది పూజకు చేయరాదనే ఉద్దేశంతో అప్పటి రాజు కాశీ నుండి ఒక శివలింగాన్ని అయితే తెప్పించి ప్రతిష్ఠించారు. ఇందులో మనకు ఒక నీతి ఉంది. అప్పటి శిల్పులు సమయాన్ని ఎంత విలువైనదిగా భావించారో అర్థమవుతోంది. కొద్దిపాటి ఖాళీ సమయాన్ని కూడా వృధా చేయకుండా ఇంతటి గొప్ప కళాఖండాన్ని సృష్టించారు. నేటి యువతరం కూడా సమయాన్ని వృధా చేయకూడదని ఈ కథ ఒక గొప్ప సూచిక. మరి శివలింగం ఉందంటే నంది కూడా ఉండాలి కదా, ఖచ్చితంగా ఉండాలి. అందుకే చూడండి, ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నాగలింగానికి కేవలం 200 మీటర్ దూరంలోనే ఇంకో అద్భుతం ఉంది. అది కూడా ప్రపంచంలోని అతిపెద్ద ఏకశిలా నందీశ్వరుడు. రానున్న వీడియోల్లో మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందాం.